Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో మీకు ఒక కొత్త రకమైన రెసిపీ చూపించబోతున్నానండి. సో instent recipe ఇది. సో దీని పేరు వచ్చేసి గోధుమ రవ్వ instent దోశలు. సో నెక్స్ట్ మనం వచ్చేసి హాఫ్ కేజీ గోధుమ రవ్వ తీసుకోవాలి అండ్ 1 కప్పు పెరుగు. సో ఈ రెండు తీసుకొని నెక్స్ట్ మిక్స్ చేసుకోవాలి. గోధుమ రవ్వలో పెరుగు యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. సో మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం రవ్వ మొత్తం మంచి కలిసే విధంగా ఉండలు లేకుండా స్మూత్గా మిక్స్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, అలా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమైనా సరిపోకపోతే మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో రవ్వ మొత్తం మునిగేలాగా నీట్గా మిక్స్ చేసి స్మూత్గా మిక్స్ చేసి పెట్టేసేయాలి. ఓకే, చూస్తున్నారు కదా వీడియోలో, సేమ్ యాజ్ it is అలా ఉండాలి. నెక్స్ట్ దీన్ని ఒక 15 to 20 minutes వరకు వదిలేసేయాలి. అలాగే ఒక మూత పెట్టేసి 15 to 20 minutes వరకు వదిలేసేయాలి. నెక్స్ట్ మనం ఈ దోశలోకి చట్నీ రెడీ చేసుకోవాలి కదా. నెక్స్ట్ చట్నీ వచ్చేసి మేము టమాటా చట్నీ చేస్తామండి ఎప్పుడైనా. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, చింతపండు, పల్లీలు, ఎండుమిర్చి. సో ముందుగా ప్యాన్లో ఆయిల్ పోసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు యాడ్ చేయాలి. పల్లీలతో పాటు మన ఇష్టం మినపప్పు కూడా వేసుకోవచ్చు. మినపప్పు వేస్తే ఏంటంటే కొంచెం చట్నీ అనేది కొంచెం టేస్ట్ వస్తుంది. సో మినపప్పు యాడ్ చేసుకోవాలి. సో మినపప్పు ఈ పల్లీలు బాగా వేగిపోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సో హైలో పెట్టొద్దు. హైలో పెడితే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేంత వరకు హైలో పెడితే ఇవన్నీ మాడిపోతాయి. సో నెక్స్ట్ మనం ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. సో ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మేము పచ్చిమిర్చి యూస్ చేయము. ఈ చట్నీలో ఎండుమిర్చి వేసుకుంటేనే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. టమాటా చట్నీ అంటే యూజువల్గా అందరూ పచ్చిమిర్చి వేస్తారు, బట్ ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, ఎండుమిర్చితోటి ఇంకా టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసేసి కలిపేసేయాలి. ఇది కూడా ఫ్రై అవుతూ ఉంటుంది. నెక్స్ట్ టమాటా ముక్కలు యాడ్ చేసేసేయాలి. ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసిన తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే, ఇవన్నీ లో ఫ్లేమ్లోనే ఫ్రై అయిపోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఎందుకంటే పల్లీలు మినప్పప్పు బాగా మాడిపోతాయి. బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మనం ఇది కొంచెం చల్లారబెట్టిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సేమ్ యాజ్ టమాటా చట్నీ ఎలా చేస్తారో అలాగే మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో మనం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. కొంతమంది వెల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, బట్ మా దగ్గర ఎల్లిపాయలు లేవు కాబట్టి మేము వేసుకోలేదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి టమాటా చట్నీ లాగానే. సో ఇలా టెక్స్చర్ ఇలా వచ్చేంత వరకు చేసేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ పోపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి, అందరికీ తెలుసు పోపు ఎలా వేస్తారు చట్నీస్ అయినా ఏదైనా పచ్చళ్ళు అయినా. సో కొంచెం జీలకర్ర, మినప్పప్పు, పోపులలో కూడా మినప్పప్పు యాడ్ చేసుకుంటే చట్నీలు అనేది టేస్ట్, అది మినప్పప్పు అనేది బాగా వేగి కరకరమని టేస్ట్ బాగుంటుంది. సో కొంచెం మినప్పప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకొని పోపు వేసేసుకోవాలి. సో ఈ పోపు వచ్చేసి, ఈ పోపులో కొంచెం చిటికెడంత పసుపు కూడా యాడ్ చేస్తే ఏంటంటే చట్నీ అనేది కలర్ వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ పోపు చట్నీలో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ విధంగా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. నెక్స్ట్ మనం దోశలు ఎలా చేయాలో, ఈ మనం 20 మినిట్స్ రెస్ట్లో పెట్టాం కదా ఇది గోధుమ రవ్వని. నెక్స్ట్ ఇలా మొత్తం వాటర్ అంతా పీల్చేసుకొని ఈ విధంగా అవుతుంది. నెక్స్ట్ దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. మన దీంట్లో మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఏంటి అల్లం కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఉప్పు వేసుకొని మేము మిక్సీ పడుతున్నాము. మిక్సీ పట్టిన తర్వాత నెక్స్ట్ మొత్తం ఇలా అవుతుంది. సేమ్ దోశ పిండి లాగానే టెక్స్చర్, అదే టెక్స్చర్లో చేసేసుకోవాలి. దోశ పిండి టెక్స్చర్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ దీంట్లో మనం కొంచెం సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదా అని టేస్ట్కి తగ్గట్టు చూసుకొని మనం నెక్స్ట్ దోశలు వేసేసుకోవాలి. సేమ్ యాజ్ it is మనం దోశలు ఎలా వేస్తామో దీన్ని కూడా అలాగే వేసేసుకోవాలి. కాకపోతే ఏంటంటే నార్మల్గా మనం బియ్యం దోశలు ఏంటంటే 2 సైడ్స్ కాల్చము. సో ఈ దోశలకి ఏంటంటే ఆయిల్ పెట్టిన తర్వాత మళ్ళీ తిప్పేసి కూడా కొంచెం కాలిస్తే ఏంటంటే ఇది ఇన్స్టెంట్ దోశ కాబట్టి 2 సైడ్స్ కాలుతుందన్నమాట. 2 సైడ్స్ కాలి టేస్ట్ అనేది పైన ఉన్నది మొత్తము పచ్చి వాసన లేకుండా టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అలా కాల్చుకోవాలన్నమాట. సడన్గా మనకి పిండి ఇడ్లీ పిండి దోశ పిండి లేని టైంలో ఇది బాగా యూజ్ అవుతుంది. ఇన్స్టెంట్గా మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకునే విధంగా ఉంటుంది. ఇలా టేస్టీగా మనము కొత్త కొత్తగా ఇన్స్టెంట్ ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. గోధుమ రవ్వతో మేము చేసినది ఎలా ఉందో మీరు కూడా చేసి ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం subscribe to my channel. Thank you for watching. Thank you.